Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
అండ్ ఫస్ట్ మూవీ తెలుగు వచ్చు కదా మీకు?
తెలుగు
తెలుగు వచ్చు.
So super. ఇదే అంటే సార్, అమ్మాయి వేరే స్టేట్ నుండి వచ్చిన వాళ్ళకి హిందీ హిందీ మాట్లాడి మాకు కూడా కొంచెం అటు ఇటు అయిపోయింది.
లేదు, మీరు ఈ అమ్మాయి తెలుగు గ్రాంధికం మాట్లాడినా, ప్రకృతి వికృతులు మాట్లాడినా కూడా మాట్లాడేస్తారు.
Super super. And first movie and Raj Tarun గారితో ఆల్రెడీ రాజ్ తరుణ్ కొన్ని హిట్లు తీసుకొని ఉన్నారు, తెలుగు ఆడియన్స్కి చాలా దగ్గరలో ఉన్న వ్యక్తి. So how do you feel in Raj Tarun co actor?
First shock అయ్యాను రాజ్ తరుణ్ అంటే. నేను ఆ సినిమా చూశాను, ఉజాలా జంపాల, ఫ్యాన్ అయిపోయాను.
ఉయ్యాల జంపాల, ఏయ్. ఓకే.
సో తర్వాత రాజ్ తరుణ్ హీరో అనగానే షాక్ అయిపోయాను. ఒకసారి మాట్లాడాను, సరే చెప్పారు ఒకసారి మాట్లాడు, చాలా క్యాజువల్ గా అనిపించింది వావ్ అని. సో ఫోటోషూట్ కి కలిసాము, చాలా అంటే గుడ్ ఎక్స్పీరియన్స్, తనతో వర్క్ చేశాను, చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. అండ్ ఫస్ట్ షాక్ అయిపోయాను రాజ్ తరుణ్ అంటే.
ఓకే. అండ్ రాజ్ తరుణ్ గారిలో బెస్ట్ క్వాలిటీ అంటే ఏం చెప్తారు, ఏం నచ్చింది?
చాలా ఫన్నీగా ఉంటారు సెట్ లో, ఎవరికి అలా ఫీల్ చేయించారు, అరే ఇది అది అది, చాలా ఫన్నీగా ఉంటారు.
ఓకే. ఓకే. అంటే ఈ స్క్రిప్ట్ మీకు వచ్చేసరికి అంటే తెలుగు ఇండస్ట్రీ నుండి ఒక స్క్రిప్ట్ నన్ను వెతుక్కుంటూ వచ్చింది, సో ఓకే చెప్పాలి అని చెప్పారా, లేకపోతే స్క్రిప్ట్లో ఏదైనా మీకు ఫిగర్ పాయింట్ ఉందా?
<laughs>
లేదు లేదు లేదు, మీరే చెప్పాలి, ఇది అర్థమైంది ఆల్రెడీ.
అంటే ఈ అమ్మాయి అంటే ఈ క్యారెక్టర్లో నీకు నచ్చింది ఏదైనా ఉందా అని అడుగుతున్నా.
అంటే దీంట్లో మీకు నచ్చిన పాయింట్ చెప్పండి.
అంటే విలేజ్ అమ్మాయి చాలా రఫ్ టఫ్ గా ఉంటది, సో ఆ క్యారెక్టర్ నచ్చింది నాకు. సో నేను డిసైడ్ అయిపోయా ఇంకా ఇది చేయాలని.
ఓకే. సో డైరెక్టర్ సూపర్గా చెప్పారు, అండ్ హీరో కూడా,
చాలా నరేషన్ సూపర్ గా ఇస్తారు, అంటే డ్రీమీలో వరల్డ్ లో తీసుకుని వెళ్తారు ఎవరికైనా చెప్పి.
అండ్ రాజ్ తరుణ్ గారు ఆల్రెడీ నోనెడ్ ఫేస్, ఇద్దరు కాంబినేషన్లు వస్తున్నప్పుడు ఇంకెందుకు నో చెప్పాలని చెప్పేశారా?
అంతే.
సో అంటే ఇప్పుడు ఈ మొత్తం జర్నీలో మీకు మీ ఇద్దరి మధ్యన ఉన్న ఒక ఫన్ సిచ్యువేషన్ చెప్పమంటే ఏం చెప్తారు రాజ్ తరుణ్ గారికి మీకు?
ఫన్ సిచ్యువేషన్ అంటే మేము కొట్టుకునే వాళ్ళం సెట్ లో, అంతే.
కొట్టుకున్నారు.
డైరెక్ట్లీ సీన్ రాకపోతే కొట్టేవాళ్ళం, అలా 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 సీన్ జరిగేది.
ఓకే. సో ఓవరాల్గా అంటే ఇప్పుడు movies pan India movie, so 5 లాంగ్వేజ్లు అంటే not easy. So అలాంటి దాంట్లో మీకు మంచి క్యారెక్టర్ వచ్చింది, దీన్ని అయితే ఖచ్చితంగా మనం ప్రౌడ్ అనుకోవాలి. సో అదే మీ క్యారెక్టర్ వరకు మీరు ఎంతవరకు న్యాయం చేశారని మీరు అనుకుంటారు?
అంటే నేను నా 100% ఇచ్చాను, ఇప్పుడు అవుట్పుట్ బయటికి వస్తుంది, నేను కూడా చూడాలి, ఎక్సైటెడ్గా ఉన్నాను.
ఓకే.
సో నా ఫస్ట్ ఫిల్మ్ కొంచెం భయపడుకుంటూ కొంచెం అలా అలా చేసుకుంటూ కానీ చేశాను, బాగా చేశాను.
ఫస్ట్ is always best అంటారు చాలామందికి. సో బెస్టా ఫిక్సా?
అవును, డైరెక్టర్ గారు చేపించారు కదా, ఫిక్స్ చేపించారు కదా, ఫిక్స్ కదా సార్.
వాళ్ళకి చెప్పేస్తాను నేను మళ్ళీ ఫిక్స్ అని. నీ నెక్స్ట్ నెక్స్ట్ మూవీస్ వచ్చినప్పుడు కూడా మళ్ళీ వాళ్ళు అడుగుతారు, ఫస్ట్ is always best అని.
మరి ఇంకా ఇంత చక్కగా తెలుగు నేర్చుకున్నా ఇంకా దీనికంటే ఏం బెస్ట్ ఉంటుంది?
ఇది సూపర్ నిజంగా సార్. దీన్ని అయితే నేను నిజంగా సూపర్. ఎందుకంటే చాలా మంది వచ్చిన ఫస్ట్ సినిమాకి తెలుగు అనేది చాలా రేర్.
చాలా చాలా తక్కువ మాట్లాడతారు, మెల్లగా అలవాటు అవుతుంది.
2-3 సినిమాలకు వచ్చినా ఇంకా కొంచెం అటు ఇటు వస్తుంది. బట్ ఫస్ట్ సినిమాకి బ్యూటిఫుల్గా అనిపిస్తుంది.
అంటే ఏమైతే మాట్లాడటం అంటే సరే మామూలుగా మాట్లాడటం కానీ ఏమైతే పోట్లాడటం కూడా పోట్లాడలేము మనం, మాట్లాడలేము సరే, అది ఎట్లాగో సరే పోట్లాడలేము, మాట్లాడలేము మాట్లాడలేము.
అచ్చా, పోట్లాడలేము కూడా. చూడడానికి పాపం బక్కగా ఉన్నారు సార్,
అమ్మో
మాటలు మాటలు
మాటలు చికెన్ చిరుతపులు అంటారా?
అంటే అసలు మీకు సెట్లో అసలు ఆ సెట్లో ఆమె మీద కౌంటర్ ఎవరు వేయలేరు, హీరో కాదు నేను కాదు ప్రొడ్యూసర్ ఎవరు వేయలేరు.
Okay.
She very talkative, very cooperative, very work oriented.
Yeah.
So మంచిగా ఒక సీన్ ఉంది అంటే ముందు నుంచి తను కష్టపడి డైలాగులు నేర్చుకోవటం,
అవును,
నేను ఏం కొత్తగా ఏం ఎక్స్పెక్ట్ చేయాలని చూస్తానని చెప్పి ఫస్ట్ నా దగ్గర నుంచి ఇన్పుట్ తీసుకోవడానికి ఎక్కువ ఎక్కువ ఆరాట పడతా ఉంటాం.
సూపర్.
వెరీ హార్డ్ వర్కింగ్
ఇక్కడే అర్థమవుతుంది ఒక్క సినిమాలోనే మనకు తెలుగు ఇంకా ఇంత నీట్గా అనేది.
నేర్చుకోవడం అనేది గొప్ప విషయం.
ఇంకా తెలుగు అమ్మాయిలేండి, చేసేద్దాం.
తెలుగు అమ్మాయి, ఇంకా తెలుగు అమ్మాయి చేసేయాలంతే.
అంతే.
సో రైట్, అంటే బ్రహ్మానందం గారు ఈ మధ్యన చాలా తక్కువ సినిమాలు చేస్తున్నారు. ఆయన వచ్చిందంటే ఆడియన్స్ నుండి ఒక క్యారెక్టర్ ఎక్స్పెక్ట్ చేస్తారు.
ఎగ్జాక్ట్లీ,
సో రీసెంట్గా చూసుకుంటే కల్కిలో కూడా ఒక చిన్న క్యారెక్టర్ చేశారు.
చాలా మంచి క్యారెక్టర్.
సో ఆయన వచ్చినంతసేపు థియేటర్ మొత్తం విజల్స్, అంటే ఆయన కనిపిస్తే చాలు అనుకునే రోజుల్లో ఉన్నాం ఇప్పుడు మేము.
అవును, ఎగ్జాక్ట్లీ,
సో అలాంటిది మీ సినిమా ఒప్పుకున్నారంటే ఖచ్చితంగా మ్యాటర్ ఉండదు.
100%.
సో ఆయన్ని ఎలా వాడారు మీరు?
అంటే ఇప్పుడు బ్రహ్మానందం గారు జస్ట్ లైక్ డైమండ్ అండి.
అది
ఆ డైమండ్ని మనం తీసుకెళ్ళి పేపర్ వెయిట్ లాగా పెట్టామనుకోండి దానికి విలువ ఉండదు. కంపల్సరీ అది రింగ్లోనే ఉండాలి. సో మాకు ఆయన విలువ, నాకు నా లాస్ట్ ఫిల్మ్లో కూడా ఆయన చేశారు, ప్రపంచం అందరికీ ఆయన విలువ తెలుసు.
తెలుసు.
బ్రహ్మానందం గారు జస్ట్ లైక్ డైమండ్. మన తెలుగు జాతి చేసుకున్న చాలా అదృష్టం అని చెప్పాలి అలాంటి నటుడు, అలాంటి కమెడియన్.
అవును,
కొన్ని తరాల్ని అలరించడం అనేది it's not easy job అండి.
అంతే కదా.
ఈ రోజుకి ఇన్ని సంవత్సరాల తర్వాత కూడా మనం ఆయన చూసి నవ్వుతున్నాం అంటే ఆయన వెనక ఎంత శ్రమ, ఎంత ఇది ఉంటుందో ఒకసారి ఆలోచించండి. సో అలాంటి వ్యక్తిని మనం ఇన్ని సంవత్సరాలు చూసిన తర్వాత కూడా మళ్ళీ ఇంకో సినిమాలో పెట్టుకుంటున్నప్పుడు ఎలా అని ఆయన్ని ఎలా వాడాలి, ఎలా వాడుకోవాలి? ఈ సినిమాలో ఆయన ఒక ఎపిసోడ్ థియేటర్ మొత్తాన్ని, నేను మళ్ళీ మీకు బద్దలు కొట్టి చెప్తున్నాను, నేను థియేటర్ మొత్తం ఊగిపోకపోతే, నవ్విపోకపోతే నన్ను వచ్చి అడగండి.
మీరు నాకు చెప్తున్నారు కాదు, ఆడియన్స్ అందరికీ చెప్తున్నారు, చూసుకోండి మళ్ళీ.
నేను ప్రపంచం మొత్తానికి చెప్తున్నా, మా సినిమాలో బ్రహ్మానందం గారు ఒక ఎపిసోడ్ థియేటర్ ఊగిపోతే నన్ను అడగండి, మళ్ళీ చెప్తున్నా అందుకే నేను. సో
కానీ ట్రైలర్లో చూసుకుంటే సార్ చిన్నది ఒక క్లిప్పే పెట్టారు, అంటే బాలకృష్ణ డైలాగ్ లాగా దాచామంటారా?
ఇప్పుడు ట్రైలర్లో వేసేస్తే ఇంక సినిమాకి ఎందుకండి? ఇప్పుడు నేను ఇందాక చెప్పా, ట్రైలర్ సినిమా 2.5 గంటలు ఉండేది, 2 నిమిషాల్లో బ్రహ్మానందం గారితో ఆయన స్టోరీలు అయిపోద్ది.
అవును. అవును.
వర్క్ టేస్ట్ చూపించాం అంతే.
<chuckles> ఉన్నారండి.
సో ఫుల్ మీల్స్ లోపలే
ఓకే. సో అభి బాకీ.
అంతే అంతే 100%.
<chuckles> సో చూసుకుంటే మన దాంట్లో కాస్టింగ్ కూడా చాలా పెద్దగా ఉన్నారు. అంటే ఈ ఉన్న వ్యక్తులు ఒక్కొక్కరు ఉంటేనే బ్లాక్ బస్టర్ హిట్లు చాలా.
ఎగ్జాక్ట్లీ.
సో అందరినీ కలిపి ఒకే ఫ్రేమ్ మీద, సో ఎలా పాసిబుల్ అయిందో, వాళ్ళందరినీ ఎలా హ్యాండిల్ చేశారు?
మంచి ప్రశ్న. ఇది ఒక రకంగా చెప్పాలంటే ఛాలెంజ్ అండి. అందరికీ ఓవర్ ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయి.
అవును.
కాకపోతే మేము చేసిన మంచి పని, మాకు కుదిరిన మంచి పని ఏంటి అంటే, కథలో ఏ పాత్ర ఏ మేరకు చేయాలి, ఎవరు చేయాలనే దానికి చాలా బాగా కసరత్తు చేసామండి. ప్రకాష్ రాజ్ గారు లాంటి వాళ్ళు ఒక్కసారి ఈ సీన్లో ఆయన ఎప్పి రాగానే లేచి విజిల్ వేయాలరా బాబు అనిపించే సీన్కి ఆయన ఒక డైలాగ్ చెప్పాలంటే రమ్యకృష్ణ గారు అయితేనే ఈ ఇమోషన్ని చెప్పగలుగుతారన్నప్పుడు ఆవిడ, అలాగా ప్రతి ఒక్కళ్ళు మురళీ శర్మ గారు ఒక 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 తండ్రిలాగా ఒక కొడుకు మీద ఉన్న ప్రేమని ఆయన చంపుకుంటా మాట్లాడే మాటలు, ఇలా ప్రతి ఒక్క పాత్ర వాళ్ళ పాత్ర పరిధి మేరకు నటించడం కన్నా జీవించారని చెప్పాలండి.
రమ్యకృష్ణ. అవును. అవును. జీవించారు.
సో వీళ్ళందరూ మాకు కథకి చాలాగా, అంటే వీళ్ళందరినీ తీసుకొచ్చి ఏదో డంప్ చేసినట్టుగా ఉండకూడదు. ఒక సినిమా ఎప్పుడైనా సరే ఏదో యాక్టర్లు ఉన్నారు కానీ పెట్టేసాం అనేది కాకుండా, మీరు సినిమా చూస్తే మీకు ఎక్కడ నటీనటులు కనబడరు.
అవును. అవును. అవును.
నేను చెప్తున్నా, ఇప్పుడు పెద్ద ఆర్టిస్టులు ఎవరైతే మీరు చెప్తున్నారో మీకు రమ్యకృష్ణ కనబడదు. మీరు రమ్యకృష్ణ గారిది నీలాంబరి, మనం నరసింహ చూసుకుంటే మీకు రమ్యకృష్ణ కనబడదు, నీలాంబరే కనబడుతుంది.
అవును. అవును. అదే. అవును.
ప్రకాష్ రాజ్ గారు కొన్ని సినిమాలకు ప్రకాష్ రాజ్ కనబడరు, ఆ పాత్ర కనబడదు.
అవును. అవును.
ఈ సినిమాకి వాళ్ళిద్దరే కాకుండా అందరూ ఆ పాత్రలే కనబడతాయి మనకి.
పాత్రలు.
మనం ఒక ఒక ఎక్స్ట్రావగాన్జాన్ని థియేటర్ మీద చూస్తున్నాం, ఆ పాత్రలు బాధపడుతుంటే మనకు బాధేస్తుంటుంది, ఆ పాత్ర నలిగిపోతుంటే మనం నలిగిపోతూ ఉంటాం, ఒక పాత్ర నవ్వుతూ ఉంటే మనకు నవ్వు వస్తూ ఉంటుంది.
అవును.
చాలా కసరత్తు చేసి చాలా కష్టపడి ఇవన్నిటిని మిళితం చేసి రాసుకొని అక్కడ రాసుకున్న దాంట్లో ఎక్కడ తగ్గకుండా తీసిన సినిమా అండి.
నిజంగా అంటే చాలా ధైర్య సాహసాలు అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇప్పుడు ఉన్న రమ్యకృష్ణ గారిని చూసుకుని మీరు అనే నీలాంబరి నుండి బాహుబలి వరకు ఆ రేంజ్లో చూసేసి అలా ఉన్నాం.
ఉన్నారు. కరెక్ట్,
ఇప్పుడు ఆవిడ్ని మళ్ళీ ఇక్కడ చూడాలంటే ఒక ఎక్స్పెక్టేషన్ ఉంటుంది, ఒక క్యారెక్టరేషన్ అంటే తీసుకొచ్చి ఏదో చిన్న క్యారెక్టర్ ఇచ్చి చేసి వెళ్ళిపోయినారు అంటే అక్కడ డైరెక్టర్ మీద పడుతుంది ఆ ఇంపాక్ట్.
ఎగ్జాక్ట్లీ. పైగా ఇలాంటి పెద్ద నటులు, పెద్ద పెద్ద డైరెక్టర్స్తో, రాజమౌళి గారు లాంటి డైరెక్టర్స్తో పనిచేసిన నటులు ఎవడో ఒకడు వచ్చి కట్ చెప్పేస్తే టక్మన్ వచ్చి చేసి ఒప్పుకోరండి.
చేసి అవును. ఒప్పుకోరు. ఒప్పుకోరు. అది కరెక్ట్.
వాళ్ళకి డబ్బులు, వాళ్ళకి మన ఏదో మన రెమ్యునరేషన్ వాళ్ళకి డబ్బులా అవసరమా?
డబ్బులు కరువు కూడా కాదు, ఇంకోటి ఇంకోటి చేసుకుంటారు.
అవసరమా? అయితే ఏంటంటే వాళ్ళకి లోపల ఆకలి ఉంటుంది, అంటే అరే ఇంకొంచెం మంచి పాత్ర ఏదైనా వస్తే వదిలిపెట్టకూడదు కదా.
క్యారెక్టర్ పడాలి.
ప్రకాష్ రాజ్ గారి దగ్గర నుంచి అండి, రమ్యకృష్ణ గారు కానివ్వండి, బ్రహ్మానందం గారు, మురళీ శర్మ గారు, తర్వాత ఇప్పుడు నేను చెప్పుకుంటూ పోతే మొత్తం 5 నిమిషాలు పడుతుంది.
<laughs> ఓకే, ప్రతి ఒక్కరు.
సో మా సినిమాలో పనిచేసిన ప్రతి ఒక్కళ్ళండి. బ్రహ్మానందం గారి తర్వాత మాకు ప్రవీణ్ ఎంత బాగా వర్క్ చేసి, ప్రవీణ్, విరాన్ అని ఒక కొత్త 2 సినిమాలో హీరోగా చేసిన ఒక కొత్త అతన్ని మేము ఇంట్రడ్యూస్, ఈ సినిమాలో విలన్ క్యారెక్టర్ చేశాడు అతను, అల్లు అర్జున్ గారి కజిన్ అండి, ముఖ్య గమనిక చేశాడు.
అవును తెలుసు తెలుసు. లాస్ట్ ముఖ్య గమనిక ఒక మూవీ హీరో చేశారు.
అతను దీంట్లో ఒక చాలా విభిన్నమైన పాత్ర చేశాడు.
అదే నేను అదే అనుకున్నా, అక్కడ అలా చేసిన అతన్ని ఇక్కడ ఒక డిఫరెంట్ వేలో చూపించారు. నేను అన్నతో ట్రావెల్ అయ్యా, 2-3 ఇంటర్వ్యూలు చేసాం.
మీరు అడగండి, విరాన్ని మీరు కొత్తగా చూస్తారు. మాకు అలాంటి పాత్ర వెతికి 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 ఇది ఎస్ ఇతరైతే బాగుంటాడని చెప్పి వెతికి తీసుకొని వచ్చాం.
అదే
ఆ తర్వాత జనాలకు తెలిసి, మా అందరికి తెలిసింది, ఓహో ఇది అల్లు అర్జున్ కజిన్ అని.
అవును,
మాకు పాత్రకు మాత్రం వెతికి తెచ్చుకున్నది.
సూపర్.
అలాగే రచ్చరవి కావచ్చు, బ్రహ్మాజీ గారు కావచ్చు, సత్య కావచ్చు, మీరు you name it, మీరు ఎవరు తీసుకున్న వాళ్ళ పాత్ర, అరే ఈ పాత్రకి వీళ్ళైతేనే కరెక్టరా, వీళ్ళైతే చాలా బాగా చేశారా అనిపించే అందరూ అన్ని అందరి పాత్రలు చేశారు. కవిత గారు మళ్ళీ చాలా రోజుల తర్వాత కవిత గారు స్క్రీన్ మీద కనబడ్డారు, ఆవిడ పాత్ర కానివ్వండి. సో మీరు మనం త్రూ అవుట్ ఎక్కడ చూసుకున్నా ఒక పాత్ర పరిధి మేరకు పర్ఫెక్ట్గా ఎలా వాళ్ళ లోపల ఉన్న ఆత్మని ఎలా అయితే ఈ సినిమాలో పెట్టారా అనిపిస్తూ ఉంటుంది.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.